ప్రపంచంలోనే అతిపెద్ద గోడ ఏది అంటే చిన్న పిల్లాడు కూడా గ్రేట్ వాల్ ఆఫ్ చైనా అని చెబుతాడు. కాని ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద గోడ మన భారతదేశంలోనే ఉందని MeekuTelusa? ఇది ఎంత వెడల్పుగా ఉంటుందంటే దీనిమీద 8 గుర్రాలు పక్కపక్కనే పరిగెత్తగలవు. శత్రువులు ఎవరూ జయించలేని ఈ అద్భుతమైన కోట గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi friends, welcome to MeekuTelusa? ఈరోజు మనం rajasthan లోని ఆరావళి పర్వతాల్లో దాగి ఉన్న కుంభల్గఢ్ కోట యొక్క గొప్ప చరిత్రను చూద్దాం. 1. The Great Wall of India. ఈ కోటగోడ పొడవు అక్షరాల 36 కిలోమీటర్లు. ప్రపంచంలో చైనా వాల్ తర్వాత ఇదే అత్యంత పొడవైన గోడ. దీని వెడల్పు 15 అడుగులు ఉంటుంది. అంటే 8 గుర్రాలు ఒకేసారి దీనిమీద వెళ్లగలవు. దీన్ని 15వ శతాబ్దంలో రాణా కుంభ అనే రాజు నిర్మించాడు. దీన్ని కట్టడానికి ఏకంగా 15 సంవత్సరాలు పట్టింది. 2. అజేయమైన కోట, అన్కాన్కర్డ్ ఫోర్ట్. భారతదేశ చరిత్రలో ఎన్నో కోటలను మొఘలులు మరియు ఇతర రాజులు ఆక్రమించారు. కాని కుంభల్గఢ్ కోటను మాత్రం యుద్ధంలో ఎవరూ గెలవలేకపోయారు. ఈ కోట చరిత్రలో కేవలం ఒక్కసారి మాత్రమే శత్రువుల చేతికి చిక్కింది. అది కూడా యుద్ధం వల్ల కాదు, కోటలో మంచినీళ్లు అయిపోవడం వల్ల దాన్ని శత్రువులకు అప్పగించాల్సి వచ్చింది. అంత స్ట్రాంగ్ ఈ కోట. 3. భారీ దీపాలు. రాణా కుంభ రాత్రిపూట కూడా పనిచేసే రైతుల కోసం కోట గోడలమీద భారీ దీపాలను వెలిగించేవాడు. ఈ దీపాలు ఎంత పెద్దవి అంటే ఒక్కో దీపంలో 50 కిలోల నెయ్యి మరియు 100 కిలోల నూనె పోసేవారట. దీని వెలుతురులో రైతులు రాత్రిపూట కూడా వ్యవసాయం చేసేవారు. 4. దీని MaharanaPratap జన్మస్థలం. మేవాడ్ వీరుడు అక్బర్ గుండెల్లో భయం పుట్టించిన MaharanaPratap పుట్టింది ఈ కోటలోనే. 5. ఈ కోటలో ఏకంగా 360 దేవాలయాలు ఉన్నాయి. అందులో 300 జైన దేవాలయాలు అయితే మిగిలినవి హిందూ దేవాలయాలు. 6. ఈ కోట కట్టిన రాణా కుంభ విగ్రహం చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఆయన సుమారు 9 అడుగుల ఎత్తు ఉండేవారని ఒక కథ ప్రచారంలో ఉంది. కోటలో ఉన్న నీలకంఠ మహాదేవ శివలింగం సుమారు 5 అడుగుల ఎత్తు ఉంటుంది. కాని రాణా కుంభమాత్రం కూర్చునే ఆ లింగానికి అభిషేకం చేసేవారట. ఆయన చేతులు అంత పొడవు అన్నమాట. 7. ఈ కోట శిఖర భాగంలో బాదల్ మహల్ అనే భవనం ఉంది. హిందీలో బాదల్ అంటే మేఘాలు. వానాకాలంలో మేఘాలు ఈ భవనం కిటికీల గుండా లోపలికి వచ్చి వెళ్తూ ఉంటాయి. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. 8. ఈ కోట గోడలు స్ట్రెయిట్గా ఉండవు, పాములాగా వంకరగా ఉంటాయి. ఇది డిజైన్ కోసం కాదు, శత్రువుల గుర్రాలు వేగంగా రాలేకపోవడానికి మరియు శత్రువుల మీద అన్ని వైపుల నుండి బాణాలు వేయడానికి ఇలా జిగ్ జాగ్ గా కట్టారు. 9. ఈ కోట లోపలికి వెళ్లాలంటే ఒకటో రెండో కాదు, ఏకంగా 7 భారీ ద్వారాలు దాటుకుని వెళ్ళాలి. వీటిని పోల్స్ అంటారు. ఉదాహరణకు హనుమాన్ పోల్, రామ్ పోల్. ఒక్కో గేటు దాటేలోపు పైనుండి సైనికులు దాడి చేస్తూనే ఉంటారు. 10. ఈ కోట ఎంత ఎత్తులో ఉందంటే ఆకాశం నిర్మలంగా ఉన్నప్పుడు ఇక్కడి నుండి చూస్తే rajasthan లోని థార్ ఎడారి, ఇసుక తిన్నెలు కూడా కనిపిస్తాయి. చైనా వాల్ గురించి గొప్పగా చెప్పుకుంటాం, కాని మన దేశంలో ఉన్న ఈ అద్భుతం గురించి మనకే తెలియకపోవడం బాధాకరం. దీని గురించి అందరికీ తెలిసేలా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీకు నెక్స్ట్ వీడియో ఏ టాపిక్ మీద కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. MeekuTelusa ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.